హలో అండి, welcome back to my channel. ఎక్కడికి వచ్చాము అనుకుంటున్నారా? ఇది అయితే ఇందిరా పార్క్ అండి. ఇది పరవాడ దగ్గరలో ఉంది. ఈ పార్క్ అయితే చాలా బాగుందండి, చాలా బాగా నచ్చింది నాకు. అన్నిటికంటే ముఖ్యం ఇక్కడ అయితే ఒక లేక్ అయితే ఉంది. ఆ లేక్ నిండా తామర పూలే ఉన్నాయి. మీకెవరికైనా తెలుసా ఇక్కడ ఇందిరా పార్కు, నెహ్రూ పార్క్ కూడా ఉంది ఇక్కడ దగ్గరలోనే. నేను ఇదే ఫస్ట్ టైం వెళ్ళడం. చాలా అంటే చాలా బాగుంది ఇక్కడ. ఇక్కడ దగ్గరలోనే చాలా స్కూల్స్ అవి ఉన్నాయి. వాళ్ళు పిల్లల్ని తీసుకొని ఈ పార్క్ అయితే వచ్చి భోజనాలు అవి చేసుకొని ఇక్కడ కొద్దిసేపు టైం అనేది స్పెండ్ చేసి వెళ్తూ ఉంటారు. అలానే మేము కూడా వచ్చాము. ఇక్కడ దగ్గరలోనే మా పాప వాళ్ళ అబ్బాయి కూడా స్కూల్లో జాయిన్ అయ్యాడు. వాడిని తీసుకొని ఈ పార్క్ అయితే వచ్చాము. మీకైతే మంచి ప్లేస్ చూపించానని అనుకుంటున్నాను. ఇంకైతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.